నమస్తే, welcome to K Times. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనం కాజీపేటలోని రహమత్ నగర్లో ఉన్నాం. ఇల్లు ఎంతో ఇష్టపడి కట్టుకునే ఇల్లు అంటే ఎంత పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనం కష్టపడి ఒక కష్టంలో అంత కష్టాన్ని అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి సేద తీర్చుకుంటాం. అట్లాంటి సేద తీర్చుకునే టైంలో మనకి ఇంటి చుట్టూ డ్రైనేజీ, ఇళ్ళ మధ్యలో డ్రైనేజీ, ఇళ్ళ మధ్యలో డ్రైనేజీ మనం చూసినట్టే నార్మల్ డ్రై డ్రైనేజ్ కాదు ఇది. అంటే ఒక దగ్గర ఆగి మరొక దగ్గర అక్కడి నుంచి మూవ్ అవుతుంది. అలా కాకుండా ఇండ్ల మధ్యలోనే పెద్ద డ్రైనేజ్ ఉండే, సుమారు ఇది నాలుగు నుంచి ఐదు ఫీట్ల లోతులో ఈ డ్రైనేజ్ ఉంది. మొత్తము ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చిన వాటర్ అంతా ఇక్కడ స్టోర్ అయ్యి అసలు ఇక్కడున్న కాలనీ వాసులు కనీసము శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది నెలకొనే పరిస్థితి అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. అసలు వాళ్ళు ఇక్కడున్న ఈ డ్రైనేజీ వాటర్ అంతా వాళ్ళ ఇళ్లలోకి చేరడం, అదేవిధంగా వాళ్ళ బోర్ల నుంచి ఈ మురుగునీరు మొత్తం ఎక్కడైతే మనం బోర్ వాటర్ ఆన్ చేస్తే నల్ల సరిగ్గా రాక బోర్ వాటర్ని యూజ్ చేస్తే బోర్ వాటర్తోని మొత్తం శరీరం మొత్తం ఎక్కడైతే మనం స్నానం చేస్తామో ఆ శరీరం మొత్తం దద్దులతోని కురుపులతోని అసలు ఈ డ్రైనేజ్ వాటర్ వల్ల వాళ్ళకి అనారోగ్యం అవుతుంది. ప్రతిసారి డెంగ్యూ డెంగ్యూన పడుతున్నారు. ఎందుకనంటే దోమలు ఎక్కడైతే మనం చిన్న డ్రైనేజ్ ఉంటేనే అక్కడ ఇప్పుడు ఎన్ని మనం ఎంత కేర్ తీసుకున్నా కూడా చిన్న చిన్న వాటికే రోగాల పాలవుతారు. అలాంటిది ఇంత ఫైవ్ ఫీట్ లోతున్న ఈ డ్రైనేజ్ ఇక్కడ ఇళ్ళ మధ్యలో ఆగడం వల్ల వాళ్ళకి ఎన్నో సమస్యలు వస్తున్నాయి. అసలు వాళ్ళు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంతోమంది అధికారులకు మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా మా మీద దయ చూపట్లేదు. అధికారంలో ఉన్న వాళ్ళు మాకు ఖచ్చితంగా న్యాయం చెయ్యట్లేదు. మేము ఎవరికి చెప్పినా కూడా మాకు న్యాయం జరగట్లేదు. అసలు ఏం చెయ్యమంటారని చెప్పేసి ఈరోజు కాలనీ వాసులందరూ వాపోతున్నారు. ఒకరోజు కాదు, మేము గత రెండు సంవత్సరాల నుంచి ఇదే బాధను మేము ఫేస్ చేస్తున్నాం. ఎందుకు మే మా మేమంటే ఎందుకు ఇంత చులకన, మేమంటే ఎందుకు ఇంత చిన్న చూపు, మేము ఓటేయలేదా, మేము ఓటేసి మేము గెలిపించుకోలేదా, ఎందుకు మమ్మల్ని ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు అధికారులు అని చెప్పేసి కాలనీ వాసులందరూ ఎంతగానో వాపోతున్నారు. ఒక్కసారి వాళ్ళ బాధ ఏంటి, అసలు ఎందుకు ఇంత ప్రభుత్వం వీళ్ళపైన నిర్లక్ష్యం చూపిస్తుందని ఒక్కసారి కాలనీ వాసులు అడిగినే ప్రయత్నం చేద్దాం.
మా ప్రాబ్లం ఏందమ్మా, గవ్వే ఇగో సేమ్ ఇక్కడున్న రహమత్ నగర్లో మొత్తం ఇండ్లన్నీ గవ్వే. దోమలు కుట్టుడు, చీకొడితే కంపు వాసన, బోరింగ్ నీళ్ళు బావిలో గుడుపుకుంటాను లాగో వాళ్ళైతే బావిలో గుడుపుకుంటారు. బోర్లు వస్తే బోర్లు నీళ్ళు సుత్త మురుకులు మురుకులు వస్తున్నాయి, అవి వేసుకుంటే దద్దులు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. మా పిల్లల సుత్త జ్వరాలు వచ్చే ఉన్నారు ఇప్పుడు ఇద్దరు పిల్లలు. విన్నావా అమ్మ? ఇద్దరు పిల్లలు జ్వరాలు వచ్చే ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు ఇప్పటికి దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది ఇట్లా రావట్టి. ఎంతమంది వస్తాళ్ళు సుత్తాళ్ళు పోతాళ్ళు, మమ్మల్ని వచ్చి కేర్ తీసుకుంటలేరు. మేము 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 ఇక్కడ ఉన్నామా లేమా వాళ్ళకి అర్థమైతలేదు, వాళ్ళకు గుర్తులేమా. మేము ఈ బస్సులో మేము ఆడోళ్ళము, మొగోళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, చిన్న చిన్న పాపలు ఉన్నారు. మరి ఈ దోమలు కుడితే మేము మనుషులం అవుతామా? పిల్లలు పోయి ఆగో నష్టపోతాను మేమే. మేము ఎన్నిటికన్నీ భరించుకోవాలి తల్లి. ఎవ్వరు వచ్చినా చూస్తాళ్ళు పోతాళ్ళు, చేస్తామంటాళ్ళు వస్తాళ్ళు పోతాళ్ళు, వాళ్ళ అవసరం బట్టి అవి తిరుగుతాను.
అంటే అధికారులకు కంప్లైంట్ ఇచ్చిండ్రా ఇట్లా జరుగుతుందని?
పోయింది.
కూడా వాళ్ళందరూ కలిసి పోయిండ్రు, కానీ ఏం స్పందించలేదు. మొన్న మేము రీసెంట్గా మాకు బావి ఉండే, ఆ బావి మొత్తం మొత్తం ఊరినీళ్ళు అయిపోయినాయి, బ్లాక్ వచ్చేసి అయిపోతే మేము కనీసం ఇట్లా మొహం కూడా కడుక్కొని కాకపోతే ఆ బావి కూడా గుడుపుకొని మేము బోర్ వేసుకున్నాం. ఆ బోర్లో కూడా మళ్ళీ యథాస్థితిగా అవే కొంచెం కొంచెం వాసన రావడం. ఇప్పుడు ఇట్లా ఎన్నిసార్లు మేము, మాకు పిల్లలు ఉన్నారు కదా, మాకు ఒక హ్యాండిక్యాప్ పాప ఉంది నాకు, ఇట్లా ఎట్లా ఎంతమంది పోయినా వాళ్ళు ఏం స్పందిస్తలేరు. కార్పొరేటర్ చెప్పిండ్రు, కమిషనర్ మేడం కూడా వచ్చి చూసిపోయింది. ఇది మా పరిస్థితి.
అందరు వస్తాళ్ళు సుత్తాళ్ళు పోతాళ్ళు అమ్మ గంతే.
చూసారు కదా, మాకు అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, కానీ అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అసలు మేము ఉన్నామా లేమా అనేది కూడా అంటే ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకునే స్థితిలో లేరు అని చెప్పేసి అంటే ఇంకా మనతో ప్రముఖులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. కాలనీ వాసులు మనతో ఉన్నారు. సార్ చెప్పండి మీ సమస్య.
మేము ఇక్కడ ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాము. యాభై సంవత్సరాల నుంచి ఎఫ్సిఐ గోదాం నుంచి పోతున్నాయి నీళ్ళు. వాళ్ళు అది గోడ బంద్ చేసిర్రు నీళ్ళు పోనీయకుండా. అది పోనీయాలంటే వాళ్ళది కూడా ప్రాబ్లం లేదు. అక్కడ బొడ్డపల్లి చెర్ల మొత్తం రియల్ ఎస్టేట్లు మొత్తం ప్లాట్లు చేసి నీళ్ళు పోనీయకుండా చేసిండ్రు. వాళ్ళ వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది గోదాములకు. ఆ మాలిగాడి లోపలికి రావాలన్నా కూడా నీళ్ళు అక్కడ ట్రాక్ మీద దాకా వస్తున్నాయి నీళ్ళు. వాళ్ళది కూడా ప్రాబ్లం ఉన్నది. కానీ ఇటు నుంచి ఇటు మెయిన్ రోడ్డుకు తీస్తే పోతాయి నీళ్ళు, కానీ ఎవరు పట్టించుకుంటలేదు. మళ్ళీ మా ఇల్లు ఇక్కడ ఇక్కడ ఈ పక్కకే మూరు పక్కకే ఉండి సగం కూడా వరకు వర్షాకాలం పూర పోతున్నాయి. ఆ ఇంటి ముందర కూడా ఇండ్లు ఇంట్లోకి నీళ్లు పోయినాయి. ఆ రాత్రి అంతా పిల్లలు ఒకటే అరుచుడు, బయట రాత్రి అంతా పడుకోలేదు. అలా కిరాయి ఉన్న వాళ్ళు కూడా ఆడవాళ్ళంతా బయటకు వచ్చారు, మేము రా బయటకు వచ్చినాం. ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. ఎన్నోసార్లు మేము మున్సిపల్ కార్పొరేటర్ దగ్గర పోయినాం, వాళ్ళు చేస్తాం అంకుల్ అన్నాడు, వచ్చిండు. ఆయన కూడా ప్రాబ్లం, ఆయన కూడా అనవద్దు, ఆయన కూడా చేస్తున్నాడు, కానీ ఏ ప్రాబ్లం అవుతలేదు.
వర్షాలు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి. ఈ మురికి నీళ్ళు మాత్రమే ఇల్లు నిండుతున్నాయి, కాలనీ నిండుతున్నాయి. కార్పొరేటర్ వచ్చినా కూడా మాకు న్యాయం అనేది చేయట్లేదు అంటున్నారు. ఇంకా మనతో కాలనీ వాసులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడారు. సార్ చెప్పండి,
ఇది రహమత్ నగర్ అరవై రెండో డివిజన్. మా డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ గారు. మాకు ఈ వాటర్ వచ్చేసి ఎక్కడంటే మన విష్ణుపూరి నుండి మొదలుకొని ఈ రహమత్ నగర్ పూర్తి భాగమంతా ఇక్కడికి వచ్చేస్తాయి. ఇంత ముందుకు మాకు గోదాంలో నుండి అక్కడ మాకు పోవడానికి దారి ఇచ్చారు. దాని పక్కకే డ్రైనేజ్ ఉంటే అందులోంచి వడ్డపల్లి చెర్లకి వెళ్ళిపోయేది. ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాల కాలం అవుతుంది. దాన్ని వాళ్ళు మూతేసుకున్నారు. మూతేసుకోవడం వల్ల వాటర్ పోవడానికి అసలు ఎలాంటి సా ఆస్కారం లేదు. కానీ మేము ఈ రెండు సంవత్సరాల కాలం నుండి కూడా మా కార్పొరేటర్ గారికి చాలాసార్లు ఇంటికి పోయి చెప్పినాము. మధ్యలో ఎన్నో సార్లు ఇటు వచ్చినప్పుడు కూడా మేము అన్న మా పరిస్థితి దారుణంగా ఉన్న మా పిల్లలకు మా మా మన్మడు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాడు, ఆ బాబును కూడా తీసుకొచ్చి కమిషనర్ ఇట్లా వచ్చినప్పుడు ఆయనకు ఉన్నటువంటి దద్దులు స్నానం చేసి ఆ దద్దులు వన్ అండ్ హాఫ్ ఇయర్ బాబు కూడా దద్దులను చూపించినాం. ఇంత ఘోరమైన పరిస్థితిలో మేము దీనమైన పరిస్థితిలో ఉన్నాం మేడం. ఇప్పటికే మేము తొందరగా పరిష్కార మార్గం ఏర్పాటు చేయాలని మేము చెప్పి ఇప్పటికి రెండు నెలలు కమిషనర్ మేడం వచ్చి ఎమ్మెల్యే గారి దృష్టికి పోయింది, కలెక్టర్ గారి దృష్టికి పోయింది. ఎవ్వరు కూడా వస్తాను చూస్తాను పోతాను, ఏదో జాతరకు వచ్చినట్టు రావడం చూడడం పోవడం తప్ప మా సమస్య మీద పట్టించుకునే అటువంటి వాళ్ళు గవర్నమెంట్ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఇంతవరకు స్థానిక ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు ఇప్పటికి ఒక అన్ని పేపర్లలో కూడా స్టేట్మెంట్ పెద్ద బాక్స్ ఐటమ్తో వచ్చిన వచ్చినవి కూడా ఉన్నాయి. ఇంతవరకు ఆ పేపర్లలో చూసి కూడా ఎమ్మెల్యే గారు ఇటువైపు వచ్చి ఒక్క రోజు కూడా ఈ రోజు వరకు చూడలేదు. మరి మేము ఆ ఎమ్మెల్యే గారి నియోజకవర్గంలో ఉన్నామా లేకుంటే వేరే నియోజకవర్గంలో ఉన్నామా మాకు అర్థమైతలేదు. మళ్ళీ ఎమ్మెల్యే గారికి మాకున్న డిస్టెన్స్, ఆయన క్యాంప్ ఆఫీస్కు మాకున్న డిస్టెన్స్ కనీసం ఏడు నుండి ఎనిమిది కిలోమీటర్లే. ఓ ఇరవై కిలోమీటర్ల దూరం లేదు, ఓ యాభై కిలోమీటర్ల దూరంలో కూడా లేవు. కనీసం ఇంత దగ్గర ఉన్నటువంటి ఈ సమస్యను కూడా ఎమ్మెల్యే గారు పట్టించుకోలేదంటే మేము సమాజంలో మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ పశ్చిమ నియోజకవర్గంలో మేము మనుషులమా లేకుంటే కాకుంటే మిమ్మల్ని ఏమన్నా రోజు బర్రెలు వచ్చిన బొరుతానే ఇప్పుడు అన్ని బర్రెలు కొట్టుకొచ్చిన తోలుతారు అలా బొరుతాయి, మరి ఆ మాదిరి అనుకుంటారా మాకు అర్థమవుతలేదు. దయచేసి ఇప్పటికైనా అధికారులు కానీ మా కార్పొరేటర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ దీనిపైన తక్షణమే ఒక కమిటీని ఏర్పాటు చేసి దీన్ని తక్షణమే ఒక వారం పది రోజుల లోపల క్లియర్ చేస్తే ఇది బాగుంటుంది. అదే కాదు నా నా షర్టిప్పి కూడా మీకు చూపిస్తాను మేడం, నాకు ఎలాంటి దద్దులు వచ్చినాయి స్నానాలు చేస్తే అంటే మేము బ్రతకాలా చావాలా అంటే మేము ఈ రోగాల పాలయ్యి ఈ మేము చేసిన కష్టం రోగాలకు పెట్టుకుంటూనే ఉండాలా. అదే కాకుండా మా ఇళ్ళల్లో మా ఆడవాళ్ళు కూడా మాకు పెద్ద రచ్చ అయిపోతూ ఉన్నది. తీసుకొచ్చి ఈ కొంపలు గీడ కట్టినరు, ఈడ అమ్ముకునేటన్నా పోదామంటే ఇప్పుడు అమ్ముదామన్నా ఈ ఈ పరిస్థితిని చూసి కొనేవాళ్ళు ఎవరు లేరు. అమ్మ ఈ వాసనలో మేము ఏడొచ్చుండమని వాళ్ళు రిటర్న్ పోతారు. కాబట్టి దయచేసి ప్రజలు అనుకోకుండా మీ కుటుంబ సభ్యులు అనుకొని మా యొక్క సమస్యను సత్వరమే దీన్ని పరిష్కార మార్గం చేయాలని మరి కార్పొరేటర్ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా, కమిషనర్ గారి దృష్టికి కూడా పోవాలని మీ ద్వారా కోరుకుంటూ ఉన్నాం.
అసలు ఈ ల్యాండ్ ఎవరిది? అంటే ఈ ల్యాండ్ పట్టించుకోకపోవడం వల్ల ఇలా తయారైందా, లేకపోతే ఊరు నుంచి వచ్చే డ్రైనేజ్ అయితే ఎప్పుడు ఇట్లనే ఉంటుందా?
ఇది ల్యాండ్ వచ్చేసి బస్వారెడ్డిది అని మాకు మొదటి నుండి తెలుసు మేడం. ఈ మధ్య కాలంలో దీని మీద దాని తర్వాత రాజేందర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు వచ్చిండు, దాని తర్వాత వాళ్ళ అల్లుడు కోర్టులో కేసు వేసిండని తెలిసింది మాదని. దాని తర్వాత ఇప్పుడు హైదరాబాద్ నుండి ఒక క్రిస్టియన్స్ అతను వచ్చిండు, అది మాదంటావు. ఇట్లా రకరకాలమైన వ్యక్తులు వచ్చి ఇది నాది నాదని అంటారు, ఇది ఇట్లా ఉంటుంది. దీన్ని వీళ్ళు బేస్ చేసుకొని ఇక ఇది అయితే ఉన్నది కదా వీళ్ళకి పోవడానికి నీళ్ళు, ఇంకేంది వాళ్ళకి సమస్య తీరినట్టే అని వాళ్ళు అనుకుంటారు. కానీ ఈ వాసన, ఈ దుర్గంధమైన పరిస్థితి, మా దుర్భరమైన జీవితాలు మా అసలు మేము అడవిలో ఉన్నా కానీ చెట్ల మంచి గాలి, శ్వాస మంచిగుండు. కానీ మీరు వచ్చి ఉన్నారు మేడం, ఒక పది నిమిషాలు మీరు నిలబడరు, ఆ వాసన ఎట్లా ఉంది మీరు చూశారు. మేము పొద్దున్నుండి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ వాసనలోనే బ్రతకాలి, ఆ దోమలలోనే తిరగాలి, మా రోగాలతోని మా మా అవతారాలు చూస్తే ఇగో మా ఈ పరిస్థితిగో ఇది ఈ శరీర భాగం అంతా ఈ టైప్ అయిపోతూ ఉంది. దయచేసి కార్పొరేటర్ గారు మీరు పర్సనల్గా మీరు తీసుకోకండి మనుషుల్ని, మీరు ప్రజలకు మేలు చేయడానికి ప్రయత్నం చేయండి. కానీ నన్ను పర్సనల్గా తీసుకొని చేస్తే అది మీకు కరెక్ట్ అయిన పద్ధతి కాదు. నేను పార్టీని బేస్ చేసుకోకండి, నేను ఒక కాలనీ వాసిని, ఇక్కడ కాలనీ వాళ్ళందరితో నివసించేవాడిని, వీళ్ళందరితో జీవించేవాడిని. రేపు మంచి చెడులలో మా కాలనీ వాసులు అందరం కూడా మేము పాలు పాలు పంచుకుంటామే. కానీ మీరు దాన్ని పర్సనల్గా తీసుకొని ఏకపక్షంగా తీసుకొని నామే చేయడం కాదు, ఫస్ట్ పని చేసి చూపించండి. దానికి మీ అందరం కూడా మీకు నీకు హర్షం వ్యక్తం చేస్తాం. రేపు రాబోయే రోజులలో మళ్ళీ నిన్ను ఇప్పుడు రెండు టర్ములు గెలిపించుకున్నాం, మూడో టర్మ్ కూడా మేము గెలిపించుకుంటాం. కానీ మా సమస్యను పరిష్కారం చేయమని మేము వేడుకుంటుంటాం. మేము
అదేవిధంగా కార్పొరేటర్ గారు రెండు టర్మ్లు ఇక్కడ గెలిచారు, మా సహాయంతోనే గెలిచారు. మా కాలనీ వాసులందరూ కలిసి గెలిపించుకున్నాము. మాకు ఎలాంటి పార్టీలతోని సంబంధం లేదు. కానీ మా ప్రాబ్లం అయితే ఈ విధంగా ఉంది. దానికి ఓనర్స్ ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు ముగ్గురు ఓనర్స్ అంటూ ఇది మా ల్యాండ్ మా ల్యాండ్ అని వస్తున్నారు. కానీ మా ల్యాండ్ మా ల్యాండ్ అని అనుకుంటూ వస్తున్నారు తప్ప మాకు ఎలాంటి పరిష్కారం అయితే చూపించట్లేదు. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళే నీళ్లు ఆ ఎఫ్సిఐ గోదాం పక్క నుంచి ఆ కాల్వ నుంచి వడ్డపల్లికి వడ్డపల్లి చెర్లకు వెళ్ళాల్సింది. కానీ ఆ ఎఫ్సిఐ గోదాం వాళ్ళు గోడ అనేది కట్టడం వల్ల ఈ వాటర్ అన్నీ అక్కడ స్టోర్ అయ్యి ఇది ఏ ల్యాండ్ ఎవరిదో అని తెలియని పరిస్థితుల్లో ఉండి ఆ గోదాము ల్యాండ్ గోడ అక్కడ ఉండడం వల్ల ఈ నీళ్ళన్నీ ఇట్లా మారి మా పరిస్థితి మాత్రం చాలా అంటే చాలా దౌర్భాగ్యంగా జరిగింది. మేమైతే ఉండలేని పరిస్థితిలో మేము ఇక్కడ ఉన్నాము. మాకైతే ఏమంటారు, వాటర్తో స్నానాలు చేస్తే మొత్తం బాడీ అంతా దుద్దుర్లు వచ్చినాయి. ఒక one and half year baby అయితే చాలా ఇబ్బంది పడ్డాడు. ఇంకా మేము చాలా అంటే చాలా సఫర్ అవుతున్నాము. మాకు ఏ పార్టీతోని మాకు సంబంధం లేదు, మాకు మాత్రం న్యాయం చెయ్యండి. ఖచ్చితంగా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి నాకు నాకు న్యాయం చెయ్యండి. ఇక్కడ నాయిని రాజేందర్ గారి క్యాంప్ ఆఫీస్ ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం, అంటే తను వచ్చి చూసి వెళ్ళి న్యాయం చేయడానికి కూడా దగ్గరలో ఉన్నాం. అయినా కూడా మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదని కాలనీ వాసులు వాపోతున్నారు. ఇంకా మనతో కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం.
ఇప్పుడు సరే అందరు చూస్తున్నారు, అందరు నోటీసులు అయిపోయింది, ఎవరు కూడా చేద్దామని ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, ఆయన ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్, ఆయన తలుచుకుంటే ఏ పనైనా ఇస్తుంది. మరి ఆ పని చేయండి. వాళ్ళకి మన ఎఫ్సీఏ వాళ్ళకి చెప్పి, ఇప్పుడు సిటీలో ఉన్నాయా ఎఫ్సీఏలు? సిటీ మధ్యలో ఉన్నాయా? మరి ఇది ఒక్కటే ఎందుకు ఉండాలి? ఈడ పట్టుకోండి మీరు, అటు బయట విలేజ్లో తీసుకుపోయి ఆడ కట్టుకోండి. కాబట్టి కలెక్టర్ ఒకటే రిక్వెస్ట్, చూడండి ఈ కాలనీ వాసులు ఎంత పరేషాన్ అవుతున్నారో చూడండి.
చూశారు కదా, గోదాములు అనేటివి ఎప్పుడైనా ఊరి అవతల ఉంటాయి, కానీ ఇది మాత్రం ఊరికి మధ్యలో ఉంది, ఇళ్ళ మధ్యలో ఉంది. ఈ గోదాం ఇలా ఉండడం వల్ల ఆ ఈ వాటర్ అంటే ఎటు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉండడం వల్ల మా మా పరిస్థితి మాత్రం, మా ఇళ్ళ పరిస్థితి మాత్రం, మా పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. ఒక్కసారి అధికారులు, కలెక్టర్ గారు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. మరి మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, మాకెందుకు న్యాయం చేయట్లేదు? కమిషనర్ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, కానీ మాకు న్యాయం ఇంకా జరగట్లేదు. ఎందుకు మా పైన ఇంత నిర్లక్ష్యం అనేసి కాలనీ వాసులు అయితే అంటున్నారు. ఇంకా మనతో ఇంకా కొంతమంది ఉన్నారు. సార్ చెప్పండి.
మేడం, ఇది రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క ప్రాబ్లం మేము ఫేస్ చేస్తున్నాము. కార్పొరేటర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎమ్మెల్యే గారి దృష్టికి, కమిషనర్ గారి, ఇంకా గ్రివెన్స్లో కూడా వెళ్ళి చెప్పడం జరిగింది. గ్రివెన్స్లో వెళ్ళిన తర్వాత మేడం గారు ఎఫ్సీ వాళ్ళని పిలిచి మాట్లాడింది. మాట్లాడితే వాళ్ళు ఏమని చెప్పేసి కరాఖండ్గా చెప్పేసిందట. సరే, వాళ్ళు ఏమని అన్నప్పుడు వాళ్ళనే రిక్వెస్ట్ చేసుకుంటూ ఉండడం కాకుండా ఇదే విషయమై నేను కార్పొరేటర్ గారితో రెండు మూడు సార్లు చే డిస్కస్ చేసినప్పుడు తాత్కాలికంగా వేరే మార్గం ఉంది, దాని నుంచి పంపిద్దామని చెప్పేసి అటు పక్క గల్లీ నుంచి ట్రెంచ్ కొట్టడం జరిగింది తాత్కాలికంగా వెళ్ళడం కోసం. ఇది పర్మనెంట్ అయ్యేనాడు అవుతుంది, కానీ ఇప్పుడు నీటి సమస్య తగ్గడం కోసం తాత్కాలికంగా ఈ డ్రైనేజ్ కొడదాం, అవసరమైతే ఫ్యూచర్లో అదే మనం ఇది పర్మనెంట్ చేద్దామని చెప్పేసి వచ్చిండు. వచ్చి ఏం చేసిండు, జేసీబీ పెట్టి ట్రెంచ్ కూడా కొట్టించడం జరిగింది. కొట్టించిన తర్వాత హాఫ్ కంటే ఎక్కువనే దూరం తీసుకెళ్ళిండు. అప్పటి వరకు నీళ్ళు సజావుగానే పోతున్నాయి. ఆ క్రమంలో ఆ పక్కకున్నటువంటి ఇల్లు వాళ్ళు మా ఇంటి నుంచి మోరేసిన తర్వాత ఇది కొట్టండి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అంతటితోనే అది ఆపేసిళ్ళు. ఆపేసిన తర్వాత మిగతాదంతా కూడా కూడిపేసిళ్ళు. కూడిపేసి అన్న తర్వాత మళ్ళీ నెల రోజులు అయింది, మళ్ళీ ఇబ్బంది అయింది. ఇబ్బంది అయింది, మళ్ళీ పోయి అడిగితే మళ్ళీ వచ్చిండు, మళ్ళీ జేసీబీ పెట్టిండు, మళ్ళీ కొట్టిండు. కానీ అది దాన్ని కంటిన్యూ చేయట్లేదు. ఈ నీళ్ళు వచ్చి ఇక్కడే ఆగుతున్నాయి. మేము మా రిక్వెస్ట్ ఏంటంటే, మేము అనేది ఏంటంటే, సరే ఇది అయ్యే అయ్యేనాడు అవుతుంది, కానీ తాత్కాలికంగా ఉన్నటువంటి నువ్వు కొట్టించినటువంటి ట్రెంచ్ ఏదైతే ఉన్నదో దాన్ని ఓపెన్ చేయించి నీళ్ళు ఆనంగా పోయించే ప్రయత్నం చేయండి. అదొకటి. పైనుంచి మాకు ఇది విష్ణుపురి విష్ణు సోమిడి నుంచి వచ్చేటువంటి నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డైవర్ట్ చేయడానికి వేరే వేరే మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు డోల్మల్లే ఇంటి దగ్గర కనుక మనం ట్రెంచ్ కొట్టి అటు పంపిస్తే అటు రవిపాన్ షాప్ వైపు వెళ్తాయి, అంటే నీళ్ళు మాకు ఇటు ఫ్లోటింగ్ తగ్గిపోతుంది. ఇట్లా వేరే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఆ అవకాశాలను చూసి వాటిని అటువైపు నుంచి డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేయాలి ఒక సొల్యూషన్ అయితే. రెండోది ఏంటంటే ఇప్పుడు తాత్కాలికంగా మీరు మొన్న కొట్టినటువంటి ట్రెంచ్ ఏదైతే ఉన్నదో దాన్ని ఓపెన్ చేసి అటు నుంచి కనుక నీళ్లు పంపించినట్టయితే ఇప్పుడు ఉపశమనం దొరకడానికి అవకాశం ఉన్నది. తర్వాత మీరు అన్నట్టుగా ఇరవై లక్షలు శాంక్షన్ ఇరవై లక్షలు శాంక్షన్ అని చెప్పబట్టి దాదాపు సంవత్సరానికి ఎక్కువనే అవుతున్నది. ఆ ఇరవై లక్షలు వచ్చింది లేదు, ఇక్కడ చేసింది లేదు. సరే ఇరవై లక్షలు వచ్చినాడు మీరు మంచి ట్రెంచ్ కట్టించి మంచి మోరేపించి పర్మనెంట్ సొల్యూషన్ కనుక పెడితే అది మీ పేరే పెట్టుకుంటాం, మాకేమి ఇబ్బంది లేదు. కానీ తాత్కాలికంగానైతే మా ఇప్పుడు నీళ్ళు పోవడానికి మీరు మొన్న కొట్టించినటువంటి ట్రెంచ్ ఏదైతుందో అది ఓపెన్ చేయించాలని చెప్పేసి మీడియా ద్వారా నేను ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కార్పొరేటర్ గారికి కూడా తెలియజేస్తున్నాను.
ఇక్కడ వాటర్ వెళ్ళడానికి తాత్కాలికమైన పరిష్కారాలు అయితే ఉన్నాయని చెప్పేసి మన కార్పొరేటర్ గారు అన్నారు. ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ చేశారు, కానీ అది మధ్యలోనే ఆపేశారు. అది కొంచెం మా కోసము అది మళ్ళీ ప్రారంభించి మళ్ళీ ఆ పనులు చేసి ఈ వాటర్ అంతా అటు సైడ్ వెళ్ళే విధంగా మాకు ఖచ్చితంగా సహాయం చేయాలని చెప్పేసి కాలనీ వాసులు అంటున్నారు. మేము ఎంతో మందికి కంప్లైంట్ ఇచ్చినాం, మేము ఎంతో మందికి మీలాగానే చాలామంది ఛానల్స్ వచ్చి ఇదిగోండి ఛానల్స్ వచ్చి కూడా మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా మా మా గురించి పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కాలనీ వాసులు వాపోతున్నారు. ఒక్కసారి ప్రభుత్వం దృష్టికి మేము ఎన్నిసార్లు తీసుకెళ్ళినా కూడా మా పైన నిర్లక్ష్యం మాత్రమే ఉంది. మీరు మాత్రం మాకు ఖచ్చితంగా హెల్ప్ చేయాలని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అదేవిధంగా మీరైతే వీళ్ళు ప్రతి వాళ్ళు మున్సిపాలిటీ ట్యాక్స్ కూడా మేము పే చేస్తున్నాం. ఎందుకనంటే మేము ఇక్కడ ఇల్లులు కట్టుకున్నాం, పర్మనెంట్ ఇల్లులు కట్టుకున్నాం కాబట్టి మాకు ఇక్కడ మేము మున్సిపాలిటీ ట్యాక్స్ కూడా మేము అన్నీ పే చేస్తున్నాం. ఎందుకు మా పైన ఇంకా ఎందుకు నిర్లక్ష్యం, ఎందుకు మా పైన ఇంకా కాలనీ పైన నిర్లక్ష్యం అని చెప్పేసి కార్పొరేటర్ గారు కాలనీ సమస్యల గురించి మాట్లాడదాం, మాకు కాలనీలో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి మేము మాట్లాడదామని మా బాధలు చెప్దామని మేము కాల్ చేసినా కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అంటే మేము ఓట్లు వేసాం, మేము గెలిపించుకున్నాం, కానీ ఎందుకు మాపై నిర్లక్ష్యం అని చెప్పేసి కాలనీ వాసులు వాపోతున్నారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు అటు సోమిడికి వెళ్తారు, ఇటు కాజీపేట రైల్వే స్టేషన్కి వెళ్తారు. మా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క ప్లేస్కు వెళ్ళి విజిట్ చేసి వాళ్ళ సమస్యలను తీరుస్తున్నాడు. కానీ మేము ఎన్నోసార్లు విన్నవించుకున్నా, మేము ఎన్నోసార్లు కంప్లైంట్ చేసినా కూడా మా రహమత్ నగర్కి వచ్చి మా డ్రైనేజీ ప్రాబ్లమ్ని మాత్రం పట్టించుకోవట్లేదు. మా ఓన్లీ ఈ డ్రైనేజీ ప్రాబ్లంతో మేము ఫేస్ చేస్తున్నది ఓన్లీ పది కుటుంబాలు పది ఇల్లులు మాత్రమే అంటున్నారు. కానీ ఇది మాత్రమే పది ఇల్లులు, కానీ ఇక్కడి నుంచి ముందు వరకు కూడా అందరు ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అంటే మా పదిల్లే అంటున్నారు కదా, మరి మాకు రీజనబుల్ ప్రైస్ ఇవ్వండి, మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాం, మేము ఎక్కడికైనా ఇది అమ్మేసి ఎక్కడికైనా వెళ్ళి బ్రతుకుతాం. మాకు ఈ పదిల్లే అంటున్నారు కాబట్టి ఈ పదిళ్ళ సమస్యలే వందిళ్ళ సమస్యల్లాగా ఉన్నాయి. ఎందుకనంటే ఇక్కడి నుంచి ప్రాబ్లం మొదలైతేనే ప్రతి ఒక్క బోర్ నుంచి మురికి నీళ్ళు వస్తున్నాయి, ప్రతి ఒక్క శరీరం మీద ఎలర్జీ వస్తుంది, చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు డెంగ్యూ వ్యాధిన పడుతున్నారు. అంటే దోమల సమస్యలతోని మేము ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కాలనీ వాసులు వాపోతున్నారు. మాకు కంప్లైంట్ ఇచ్చినా కూడా కలెక్టర్ న్యాయం చేయట్లేదు, ఎవ్వరు న్యాయం చేయట్లేదు, ఎమ్మెల్యే గారు న్యాయం చేయట్లేదు అని చెప్పేసి చాలా అయితే వాళ్ళు మీకు మీరు చూసారు వాళ్ళు ఎంతగానో బాధపడుతున్నారు. ఇది ఎట్లయినా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళు పోరాడుతున్నారు. అదేవిధంగా మీరు కోరుకున్నట్టుగా ఎఫ్సిఐ వాళ్ళతో ఎఫ్సిఐ వాళ్ళు కూడా అసలు వాళ్ళు వినట్లేదంట. ఎందుకనంటే ఈ డ్రైనేజ్ వాటర్ అంతా అటు నుంచి వెళ్ళిపోవాలంటే వాళ్ళు అసలు వినట్లేదు. కలెక్టర్ గారు పిలిపించి కూడా మాట్లాడినా కూడా ఎలాంటి ఉపయోగం లేదు. అసలు ఊర్ల మధ్యలో ఇది ఉండడం ఏంటి అని చెప్పేసి కూడా కాలనీ వాసులు వాపోతున్నారు. ఇంకా చూద్దాం దీనికి ఇంకా ఈ సమస్యకి ఎలాంటి పరిష్కారం దొరుకుతుంది అనేది మనం ముందు చూస్తాం. కెమెరామ్యాన్ రాకేష్తో ప్రత్యూష, కేటై.